Palamaneru ప్రజలందరికీ నా పాదాభివందనాలు, శుభాభివందనాలు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ ప్రతి సోమవారము palamaneru నియోజకవర్గంలో సమీక్షా సమావేశం అనేది ఉంటుంది. ఇంకా చాలామంది మా మండల లీడర్సు, కార్యకర్తలు అంతా వస్తూ ఉంటారు. అయినా ఈరోజు వచ్చేసి palamaneru నియోజకవర్గంలో కేటల్ ఫామ్ మీద వెళ్ళేటటువంటి హైవే పక్కన, ఓల్డ్ మద్రాస్ రోడ్డు హైవే పక్కన వచ్చేసి ఒక బ్రిడ్జ్ ఉందండి. కేటల్ ఫామ్ హై స్కూల్ పక్కనే,
ఏటిగడ్డ ఎల్లమ్మ గుడి
ఏటిగడ్డ ఎల్లమ్మ గుడికి పక్కనే ఆనుకొని వచ్చేసి చెక్ డ్యామ్ ఉంది. ఈ చెక్ డ్యామ్ వచ్చేసి దాదాపు పగిలిపోయి దాదాపు ఐదు ఆరు సంవత్సరాలు పైబడి అవుతా ఉందనుకుంటా. అంటే పోయిన గవర్నమెంట్లో, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కంప్లీట్గా దీన్ని పట్టించుకోలేదు. ఈ ఒక చెక్ డ్యామే కాదు, ఈ కౌండిన్య నది పైన దాదాపు అన్ని చెక్ డ్యాములు అస్తవ్యస్తమై అన్ని పగుళ్ళు పగిలిపోయి వాటర్ లీకేజీలు అయ్యి చెక్ డ్యామ్ వ్యవస్థ అయితే కంప్లీట్గా కౌండిన్య నది పైన కరెక్ట్గా లేదు. తొంభై తొమ్మిది శాతం మొత్తం చెక్ డ్యాములంతా నిర్వీర్యమైపోతే ఏదో ఒక పర్సెంట్ మాత్రం కరెక్ట్గా ఉంది. అందులోనూ వైఎస్ఆర్ గారు కట్టించిండేది కాలువపల్లి దగ్గర ఉండే చెక్ డ్యామ్ తప్పితే ఇంకా ఏ చెక్ డ్యామును అంత కరెక్ట్గా ఉండే దుస్థితి అయితే ఈ కౌండిన్య నది పైన లేదు. ప్రధానంగా palamaneru నియోజకవర్గ ప్రజలు, చదువుకున్న మహనీయులు, టీచర్సు, స్టూడెంట్సు, రైతులు, మహిళలు ప్రతి ఒక్కరూ ఈరోజు మేము చెప్పే పాయింట్ని ఆలకించాల. సమీక్ష సమావేశం అనేది ఎక్కడో పార్టీ ఆఫీస్లో పెట్టుకుంటాం. ఈరోజు మా పార్టీ ఆఫీసు ఇదే. ఎక్కడెక్కడైతే చెక్ డ్యాములు కానీ ఎక్కడెక్కడైతే సమస్యలు ఉందో అదే మా పార్టీ ఆఫీసులుగా మేము ఈరోజు ఒక వినూత్నమైన గొప్ప ప్రకటన చేసినాం. అదేవిధంగా ఈ గత వారంలో మన రెహమాన్ అన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ముబారక్ ఆధ్వర్యంలో ఎస్సీ హాస్టల్లో వచ్చేసి ప్రోగ్రాం చేసినాం. చాలా చాలా అద్భుతంగా ఎస్సీ హాస్టల్లో వచ్చేసి ప్రోగ్రామ్ అయితే చేసినాం. ఆయన మాటల్లో రెండు మాటల్లో ఎస్సీ హాస్టల్లో ఏ ఏ సమస్యలు ఉంది అనేది గుర్తించినారు అనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
అందరికి నమస్కారము. మేము ఎస్సీ ఎస్టీని సంప్రదించినాము. అక్కడ సమస్యలు ఏమరా అంటే ఆ పిల్లోళ్ళకి చలి నీళ్ళు నీళ్లు పోసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది అంటున్నారు. వాళ్లకు హీటర్ పెట్టాలని వాళ్ళు కోరుతా ఉన్నారు. అలాగే <clears throat> library కావాలని, అక్కడ చదువుకొని బాగా ఇంప్రూవ్మెంట్ కావాలి, లైబ్రరీ కావాలి, అలాగే డిజిటల్ టీవీ కావాలని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఆ సమస్యలపైన మనము మన అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తామని ఇచ్చుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మేము గత వారంలో ఎస్సీ హాస్టల్ సంధించాము. అక్కడ పిల్లలు వేడి నీటి కోసం అక్కడ అల్లాడుతున్నారు. తెల్లారుతో మబ్బుతో లేసి చల్లనీళ్ళు స్నానం చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉందనేసి. సెకండ్ ఏమంటే వాళ్ళకి డిజిటల్ ప్యానెల్ ఒకటి కావాలని అడుగుతున్నారు. డిజిటల్ ప్యానెల్ వల్ల మనకి డిస్కవరీ ఛానల్ కానివచ్చు, కొన్ని ఎన్ని యానిమేషన్స్ ఇట్లాంటివి వాళ్ళకి డెవలప్మెంట్ కోసం ఒకటి ఇవ్వాలనేసి వాళ్ళు కోరుతున్నారు. దానికోసం మేము సంబంధిత అధికారులకు తెలియజేస్తున్నాము. ఈ వారంలో వాళ్ళతో వెళ్ళి అదేవిధంగా ఎంఆర్ఓ ఎండిఓ గారితో కూడా కలిసి వాళ్ళకి ఈ సదుపాయాలను కల్పించమని కోరుతున్నాము. Thank you.
Rural మండలం సముద్రపల్లి ఎస్టీ కాలనీలో మేము లాస్ట్ టైం సందర్శించినాం. అది కాకుండా డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఆ ఊర్లో బాత్రూముల వ్యవస్థ కానీ కొంచెం వరకు ప్రాబ్లం ఉంది. వాటర్ అయితే మాత్రం వాటర్ ఎయిడ్ సంస్థను ఇంకా వాటర్ అయితే గొప్పగా అందింది. అన్న మాటల ద్వారా కొద్దిగా ఆ గ్రామం గురించి చెప్తారు.
సభకు నమస్కారము. ఈరోజు సమీక్షా సమావేశము కౌండిన్య నది ప్రాంగణంలో జరగపో జరుపుకోవడము మాకు చాలా సంతోషకరము. పోయిన బుధవారం రోజు పలమనేరు రూరల్ మండలం సముద్రపల్లి పంచాయతీ ఎస్టీ కాలనీలో వాటర్ గురించి పోయి చెక్ చేసినాం. అక్కడ మేము చూస్తే మొదట్లో చూసినప్పుడు ప్రభుత్వమే ఏమన్నా చేసిందేమో అని మేము అనుకున్నాం. తీరా అక్కడ పిల్లర్ల పైన పెయింట్ కొట్టి వాళ్ళు రాసింటే వాటర్ ఎయిడ్ అనే ఒక సంస్థ ద్వారా జరిగింది అదని మాకు దృష్టికి వచ్చింది. మా శివశంకర్ అన్న చెప్పిన మాదిరిగా చాలా సంతోషపడినాం. మండలం మొత్తం కానీ నియోజకవర్గం మాదిరి ఇట్లే ఉంటుందేమో చేస్తారేమో అని. తీరా చూస్తే ఒక సంస్థ చేసేసింది. ఆ సంస్థ ప్రస్తుతానికి ఆ సంస్థ దగ్గరికి మేము వెళ్ళినాం. ఆ సంస్థని ఈ ఆగస్టు ముప్పై ఒకటికి నిలిపేస్తూ ఉన్నారు. అది చాలా బాధాకరము. ఇలాంటి సోషల్ వర్క్ చేసే సంస్థల్ని కంటిన్యూ చేసి ప్రజలకి అందుబాటులో ఉండే ఇట్లాంటి సంస్థలకి ప్రోత్సహించి గవర్నమెంట్ కూడా దాన్ని నిలుపుదల చేయకుండా దాన్ని పునర్వ్యవస్థ చేస్తారని ఆశిస్తూ ఇలాంటి ప్రోగ్రాములు ఇంకా కూడా మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ జరగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
అదేవిధంగా గంగవరం మండలంలో మేము ఆ రోజు హిందూ కుమార్ అన్న కానీ మేమంతా కూడా ఆ ప్రోగ్రాంలో ఉండిపోయినాం. ఎక్కడ మేడం దగ్గర విజయవాడకి మీటింగ్కి వెళ్ళినాం. అయినప్పటికీను మా మార్లపల్లి సుబ్బయ్యన్న గారి ఆధ్వర్యంలో గొప్ప ప్రోగ్రాం అయితే చేయగలిగినాం. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది రిలీజ్ కాకపోయి ఉండొచ్చు, కానీ అక్కడుండే సమస్యలన్నీ ఆయన ద్వారా చెప్తాడు. విజువల్స్ రూపంలో ఇప్పుడు మీరు చూడొచ్చు. తప్పకుండా వచ్చేసి ఆ వీడియోని కంప్లీట్గా నేను కాల్స్లో మాట్లాడేది ఆ సమస్యల పైన అంతా కూడా లేవనెత్తినాం.
సభకు నమస్కారము. గురువారం రోజు మార్లపల్లికి రావడం జరిగింది.
రావడం జరిగింటే ఆ సమస్యలు రోడ్డు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు ఇబ్బంది అంటే మా కాలం ఎప్పుడో ఎప్పుడో కాలం నుంచి కూడా మాకు రోడ్డు వేయడం లేదు.
అవును
రోడ్డు చూస్తే ఈ మన ఏటి కాలంలో మాకంటే ఎక్కువగా ఉంది. మనం చూసిండాడు తీసిండాడు, ఈడి వంక కంటే ఎక్కువగా ఉంది.
అవును
అదే ఊర్లో గ్రామస్తులు పోతే గ్రామస్తులు లేడీస్ మాట్లాడతారు, ప్రతి ఒక్కరికి నూరు ఆవులు ఉన్నాయి, నూరు ఆవులకి వచ్చి ఐదు బోర్లు ఉన్నాయి. వాళ్ళు కొసువులు గడ్డికి బాధపడుతూ వాళ్ళు ఏడ్చుకొని చెప్పినారు చాలా ఇబ్బందులతో. ఆడు సార్కే సార్కి చెప్తే మళ్ళీ ఇడలు ఏదో జరగకపోవచ్చు, కానీ చాలా సమస్యలు ఉన్నాయి. కాలువలలో అయితే ఇంత ఉన్నాయి ఎత్తులు, ఒక లైట్ లేదు, ఒక లైట్ కూడా ఊర్లో లేవు. ఏదో వేస్తాం అంటే వైఎస్ఆర్ సర్పంచే వేస్తాడు. కాలువలో చాలా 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 అధ్వానంగా ఉన్నాయి. అధ్వానం ఉంటే చూస్తే ఇంత ఎత్తులు తీశాడు. మళ్ళా వచ్చి వచ్చి ఆ రోడ్డు రోడ్డు సమస్య ఎక్కువ, కరెంటు లైట్లు లేవు లేవు ఈ దీపాలు లేవు.
కరెంట్ లైట్లు లేవు, వీధి దీపాలు లేవు.
కొలాయిలు వాళ్ళ సొంతంగా కొందరు వేసుకున్నారు, కొన్ని మాత్రము అదే ఒక రాజకీయంగా రాజకీయంగా వేసిండాడు.
అవును,
అది మా ఊరి పరిస్థితి.
ఓకే, ఇంత మాత్రం సమస్యలు ఉన్నాయి.
ఇంత మాత్రం సమస్యలు ఉన్నాయి.
ఓకే సార్. అదేవిధంగా గురువారం రోజు మేము మేడం దగ్గరికి వెళ్ళినా చాలా అద్భుతంగా ప్రోగ్రాం జరిగింది. మన హిందూ కుమార్ అన్న కూడా దగ్గరుండి మేడం గారి దగ్గర, అదేవిధంగా అందరూ రెహమాన్ అన్న అందరూ ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ వచ్చినాము. అన్న మాటల్లో మేడం ప్రోగ్రాం ఎట్లా జరిగింది, అసలు మేడం ఎంత ఆనందపడినారు, అంత దగ్గరుండే ప్రత్యక్ష సాక్షులు వాళ్ళు, నేనైతే దగ్గర లేను. మళ్ళా ఒకసారి ఆ గురువారము గురువారమే కదా, గురువారం రోజు చేసిండే ఆ ప్రోగ్రాం గురించి ఆయన అనుభూతిని పంచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అవును. సభకు నమస్క నమస్కారము. ప్రతి వారంలో సోమవారం రోజు సమీక్షా సమావేశము పార్టీ ఆఫీసులో చేయమని చెప్పేసి చెప్పినారు. కానీ పార్టీ ఆఫీసు సమస్యలు ఎక్కడైతే ఉన్నదో అక్కడే సమస్యలు నిలవే చూపించి పార్టీ ఆఫీసులో కాదు చేయాల్సింది, సమస్యలు ఎక్కడవుతున్నదో ఆ సమస్యల కాడ పరిష్కారం విధంగా మీరు పోయి ప్రోగ్రాం చేయండి. ప్రజలకి తెలిసే విధంగా, అధికారులకు, నాయకులకు, ముఖ్యంగా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి తెలిసే విధంగా మీరు చేయండి అనేసి మేడం గారు మాకు తెలియజేసినారు. పల్లె పల్లెకు కాంగ్రెస్ అనే ప్రోగ్రాం ఏదో మీరు ఏదో మా వారంలో ఒక రోజు చేసుకొని పోయేది కాదన్నా, మీరు పల్లె పల్లెకు కాంగ్రెస్ ప్రోగ్రాము ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తీసుకెళ్ళామని చెప్పి చెప్పినారు. అదేవిధంగా మేము ఈరోజు ప్రోగ్రాం పార్టీ ఆఫీస్లో చేయకుండా మేడం గారి ఆదేశాల మేరకు సమస్య ఉన్న చోటనే చేస్తున్నాము. దీనికి అధ్యక్షత వహించిన బివిఎం శివశంకర్ గారి ఆధ్వర్యంలో సమస్యలపైనే మా యుద్ధం, మేము చేస్తున్నది యుద్ధం. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఇక్కడైనా మేల్కొని ఇక్కడ కౌండిన్య నదిలో జరుగుతున్న అవినీతి మీ కళ్ళ కట్టినట్లు మీరు వచ్చి చూస్తే కూడా ఇప్పుడు ప్రస్తుతానికి జేసీబీతో ఇసుక తోడు తోడుకొని వెళ్తున్నారు. ట్రాక్టర్లు మా ఎదురుగానే వచ్చి ఉన్నాయి. మీరు వెంటనే స్పందించి సంబంధిత అధికారులు, డ్రైనేజీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళన్నా ఒకసారి రోడ్డు పైన పోతా పోతా ఒక నిమిషం నిలబెట్టి చూస్తే వాళ్ళ కండ్లకి అక్షర సత్యాల వీళ్ళు చెప్తా అనేది ఏదో నోటి గాలి మాటల అనేది వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళకు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ప్రజలకు లేకపోయినా నీళ్ళు పర్వాలేదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకన్నా నీళ్ళు కావాలి కదా. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అనేది పలమనేరులో బతుకున్నది అనేది దానికి నిదర్శనమన్నా చూడాలి కదా. మీరు వచ్చి ఒకసారి ఈ సమస్య మీరు వచ్చి చూడండి, మీ మీ కళ్ళకు కట్టినట్లే కనబడుస్తూ ఉంది. మిమ్మల్ని ఎవరిని నిందించలేదు, ఏ అధికారిని దూషించలేదు, ఏ అధి ప్రభుత్వం పైన కూడా మేము విమర్శించ చేయలేదు. కానీ సమస్య అనేది ఇక్కడ ఉన్నది. ఇదే మా పార్టీ ఆఫీస్ కాబట్టి మేము చూపిస్తా ఉన్నాము, మీరు చూడండి. ఇప్పుడు కాదు, మీరు ఆరు నెలలుగా, సంవత్సరంగా, రెండేళ్లుగా, నాలుగేళ్లుగానే ఈ వీధిలో పోతా ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ రోడ్డు పైన నేషనల్ హైవేకి ఆనుకునే ఉండదు కౌండిన్య అనేది. ఇది పలమనేరుకి జ జలయజ్ఞం లాంటిది, ఈ జీవనాధారం. కాబట్టి మీరు ఒకసారి ప్రభుత్వ అధికారులు గమనించి తగ అన్ని చెక్ డ్యామ్లు ఇదే వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోయినాయి.
ఇదే కాకుండా అన్ని చెక్ డ్యాములు అస్తవ్యస్తం అస్తవ్యస్తం అయిపోయినాయి.
మీరు ఇసుక అమ్ముకుంటా ఉన్నారు, బాగానే ఉంది. కానీ ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి palamaneru ప్రజలకు మాత్రమేనా, ఇంకా ఎవరికన్నా ఉన్నదా? మీరు భూ బకాసురులు అయిపోతున్నారు. ఇది చాలా దరిద్రము. ఇట్లా పనులు చేయొద్దండి. ఆనకట్టలు ఏవైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేయొద్దండి అని మరోసారి విన్నవిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
పెద్ద పంచాని మండలంలో ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా అటెండ్ అవుతూ ఉంటారో అన్నగారు మల్లప్పన్న, కాంగ్రెస్ పార్టీ మండల వైస్ ప్రెసిడెంట్.
మల్లప్ప గారు.
ఆయన ఏ ప్రోగ్రాం అయినప్పటికీ ఆ కాలం నుండి ఈ కాలం వరకు తప్పకుండా ప్రతి ప్రోగ్రాంకి అటెండ్ అవుతూ ఉంటారు. నిన్న జరిగిన ప్రోగ్రాంకి రాలేకపోయినప్పటికీ విషయం అంతా కూడా అడిగి తెలుసుకున్నారు. ఆల్రెడీ ఆ ఊర్లో కుళాయిలు అయితే చాలా సమస్య ఉండదు, కుళాయిలు లేవు ఆ ఊర్లో.
కుళాయిలు లేవు.
అదేవిధంగా ఆయన మాటలతోనే తెలుసుకున్నాం ఏమేమి సమస్యలు ఉన్నాయి ఊర్లో. నేను
మన గౌరవనీయులు పూజ్యులు అయినటువంటి మన బివి శివశంకరన్న గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క మండల అధ్యక్షుల వారికి నా కృతజ్ఞతలు తెలుపుకొని, విషయం ఏమిటంటే మా కాంగ్రెస్ ఏ దీని మీద ఫోకస్ చేస్తూ ఉందంటే మన బివి శివశంకరన్న, అందులో మన షర్మిలమ్మ గారు ఆదేశాల మేరకు మన శివశంకరన్న ఆధ్వర్యంలో మేమంతా కలిసికట్టుగా వార ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క విలేజ్ని ఎంచుకొని ఆ విలేజ్లో ఏ ఏ తప్పులు, ఏ ఏ ఏ ప్రజలకి అసౌకర్యంగా ఉన్నాయి, ఒక నీటి కా నీటి కుళాయిలు కావచ్చు, పక్కన డ్రైనేజ్ కావచ్చు, పక్కన స్కూల్ పిల్లల పిల్లల గురించి కావచ్చు, అనేక సమస్యల పైన మా కాంగ్రెస్ మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరూ కూడా మా కార్యకర్తలు కానీ ఇంకా మా మండల ప్రెసిడెంట్లు కానీ ఇంకా మా మా బివి శివశంకరన్న గారు కానీ ఇంకా అందరూ కూడా ఒక మూకమ్మడిగా సౌకర్యాలు కల్పించాలనేసి పోరాడుతూ ఉన్నాము. ఆ దాంట్లో భాగంగా మా పెద్ద పంజాని మండలం వడ్డిపల్లి ప్రోగ్రాం నిన్న జరిగింది. ఆ ప్రోగ్రాముకి కొన్ని అనివార్య కార్యాలు కార్యక్రమాల వల్ల నేను హాజరులేను మన సొంత ఊర్లోనే. ఎందువల్లనంటే నాకు వేరే మీటింగ్ ఒకటి ఉండింది. ఆ మీటింగ్కి ఎనిమిది గంటలకు వచ్చేసినాను. ఆడ సమస్య ఏమిటంటే మాకు సౌట్ సైడ్లో కాలువలు లేవు, డ్రైనేజ్ లేదు, ఈది కుళాయిలు లేవు.
డ్రైనేజ్.
కొంతమంది స్కూల్ సైడ్లో బట్టలు ఉతుకుతూ ఉండారు. గుడ్ల బట్టలు ఉతికి ఆడ వచ్చేసి ఆ నీళ్ళంతా ఆ రోడ్డు పైన వస్తూ ఉన్నాయి. ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. ఒక ప మూడు మాటలు మేము ఒక పంచాయతీ సెక్రటరీ గారికి ఇన్ఫామ్ చేసినాము. అన్న చూస్తామన్నా అని చెప్పేసి అంటా ఉండారే కానీ ఆడ పోయి ఆ స్కూల్ పక్కలో ఉండే ఆ రాళ్ళు, ఆ వాళ్ళు నీళ్లు ఆ జలజారి వాడుతూ ఉన్నారు. దాన్ని వాళ్ళు ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. ఇంక మీదట దాన్ని అరికట్టాలనేసి ఈ సభ ఉద్దేశంగా చెప్తా ఉన్నాము.
అదేవిధంగా పైరెడ్లపల్లి మండలంలో చాలా వరకు బాధాకరమైన విషయం వేసింది లాస్ట్ టైము. బైరెడ్లపల్లి మండలంలో స్వతంత్రం వచ్చినప్పుడు ఇంకా ఇప్పుడు వరకును దారే లేదు. అక్కడ రామసముద్రము అనేది ఎక్కడైతే కైగలు ఉందో కైగల దగ్గర ఇంకా అక్కడ వరకు బైక్లో పోవాలన్నా జల్లి వల్ల కింద పడిపోయి ఎంతోమందికి గాయాలైనాయి. అంబులెన్స్ పోవాలన్నా కష్టమే. ప్రెగ్నెన్సీలు ఏదైనా ఎమర్జెన్సీలు ఉండి ఏదైనా ఏదైనా పులుగో గిలుగో ముట్టుకొని పామో గిమో ఏమైనా ఇదైనప్పటికీనో ఒకవేళ టకామనేసి పలమనేరుకు వచ్చే లోపల పానం పోయే పరిస్థితిలో ఉండదు. రోడ్డు వ్యవస్థ అనేది మారుమూల గ్రామాల్లో ఇప్పటికీ పలమనేరు నియోజకవర్గంలో లేదు. దాన్ని ప్రత్యక్షంగా నేను లేకపోయినప్పటికీను మా మండల అధ్యక్షులు రామప్పన్న గారు, అదేవిధంగా మన vice president Bairedlapalli vice president Radha Radha అన్న గారు ఇద్దరు దాన్ని పర్యవేక్షించినారు. ఆయన మాటల ద్వారా తెలుసుకున్నాం.
బివిఎం శివశంకర్ సార్ ఆధ్వర్యంలో మాకు శనివారం ఫోన్ చేయనాడు సార్. మేము రాలేకపోతున్నాం, మీరు పోయి అక్కడ చేయండి ప్రోగ్రాము. పోయినాం రామన్న మేమిద్దరు, అక్కడంతా చూసినాము. అంబులెన్స్ రావాలంటే కూడా చాలా ఇబ్బంది. అంబులెన్స్ ఫోన్ చేస్తారు వాళ్ళు, అంబులెన్స్ రాదు అక్కడ. ఏమంటే ఆ రూట్ సరిలేదు కాబట్టి మేము హలో ఏమండి అంబులెన్స్ రావాలో రామసముద్రానికి, లేదండి రాంగ్ నెంబర్ అని కూడా కట్ చేస్తూ ఉన్నారు. ఏమంటే రహదారి ప్రాబ్లం అక్కడ ఉంది.
రహదారి బట్టి ఆటో వాడు కానీ అంబులెన్స్ వాడు కానీ రావడం లేదు. అది మాకు బివిఎం శివశంకర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గమనించి ఆ ఊరికి వెళ్ళినాము. అక్కడ సమస్య తెలిసింది. ఎన్నో పార్టీలు వచ్చినాయి ఇప్పుడు అక్కడ. ఎవరు ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా మంచి ఊరికి రెండు బెల్ట్ షాపులు ఉన్నాయండి. మా గ్రామంలోనే రెండు బెల్ట్ షాపులు ఉన్నాయి, బయటపల్లిలో పది ఉన్నాయి, ప్రతి ఊర్లోనే ఉంది. ఈ రోడ్డు దారి చూడలేదా ఈ కూటమి ప్రభుత్వానికి కళ్ళు కనిపించలేదా అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. చాలా అన్యాయంగా ఉంది మా పంచాయతీలో అయితే ఏమి. మండల ప్రెసిడెంట్గా నేను చెప్తా ఉన్నాను, మేము పోరాడతాము. మా బివిఎం శివశంకర్ ఆధ్వర్యంలో బయటపల్లి మండల వైస్ ప్రెసిడెంట్గా నేను ఎన్నో కార్యక్రమాలు మా స్వార్థారా చేస్తూ ఉన్నాము. చాలా అన్యాయంగా ఉంది పరిస్థితి. నెల్లిపట్ల హై స్కూల్లో వచ్చి చెట్లు కొట్టి అమ్మేసినారు మన కూటమి ప్రభుత్వం. చెట్లు చెట్లు కొట్టి అమ్మేస్తే వాళ్ళు హెచ్ఎం వచ్చేసిందన రామారావు ఇక్కడ పక్కలో ఉన్నాడు, వాడు గట్టిగా మాట్లాడితే వాడు భయపడి ట్రాన్స్ఫర్ చేసుకొని వెళ్ళిపోయినాడు. హై స్కూల్ హెచ్ఎం ఎందుకు కొట్టినారని అడిగినాడు. మాదిరా గవర్నమెంట్ మేమేమన్నా చేస్తాము, ఆయన వచ్చి పిల్లలు లేదు ఆయనకి లక్షలు ఖర్చు పెట్టినాడు ఆ స్కూల్ కోసం. నా కొడుకు కూడా తొమ్మిదో క్లాస్ చదువుతున్నాడు, చాలా సొంత నిధులతో ఆయన హెచ్ఎం ప్రజాసేవలు అందిస్తున్నాడు సార్. అక్కడ కూటమి ప్రభుత్వం చెట్లు కొట్టి అమ్మేసింది ఆడ. దాన్ని కూడా స్పందించాలనుకున్నాను నేను మన టీం ద్వారా, మన సార్ ద్వారా, బివిఎం శివశంకర్ ద్వారా.
పార్టీ ఆఫీస్ రోజే
ఓకే, ఇదంతా స్పందించాలని మన బివిఎం శివశంకర్ గారిని కోరుతున్నాను.
ఈరోజు ఏకైక party Indian National Congress party మాత్రమే ఇక్కడ ప్రశ్నిస్తూ ఉండేది ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడైనా సరే మా షర్మిలమ్మ గారే ఈరోజు ప్రశ్నిస్తూ ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వం మాత్రమే ఈ ప ఈ ఈ పలమనేరులో కానీ ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తమును బీజేపీ ఒక పార్టీ మాత్రమే ఉంది. అది బాబు, జగను, పవను వీళ్ళందరూ మూకుముడిగా ఒకటైపోయి ఈ బీజేపీకి కాంగ్రెస్కి మాత్రమే ఈరోజు వచ్చేసిందన్న పోటాపోటీ ఉండాది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ అన్ని పార్టీలు ఒకటైపోయి బీజేపీ తొత్తులుగా మారిపోయినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు వచ్చేసి ప్రశ్నించే పార్టీగా ఉండదన్నమాట. కాబట్టి అందుకనేసే మేము జవాబుదారీతనంగా తీసుకున్నాం. మండల అధ్యక్షులు కానీ అందరూ నన్ను చూసి ఏమరా ఇన్ని కష్టాలు పెడతా ఉన్నాడే అని అనుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని దగ్గరలో కొంతమంది కష్టపడినా పడకపోయినా ఎందుకు ఇది ప్రతిరోజు వచ్చేసిందన్న మాకు ఈ విధంగా ఉంది. ఎన్నో పనులు, ఎన్నో పాటలు. ఒకరోజు ఈరోజు అందరూ పని చేసుకోకపోతే ఇల్లు గడిచేది కష్టం అందరి పరిస్థితిను. అయినాను ఇన్ని శ్రమలు ఉన్నా చూడు, పార్టీ ఆఫీసులో చల్లగా పెట్టుకోవాల్సింది ఏట్లో కూర్చున్నాము, ఎండలో ఎందుకు కూర్చున్నాము? చెక్ డ్యామ్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. అసలు కౌండిన్య నది అనేది ఎన్నో జన్మాల వరము మా పలమనేరు నియోజకవర్గానికి కౌండిన్య నది. ఇక్కడ చెక్ డ్యామ్ వ్యవస్థ అనేది ఒకటి కానీ బాగుంటే పలమనేరు నియోజకవర్గం మొత్తము గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరుగుతుందా లేదన్నా?
పెరుగుతుంది సార్,
పక్కన పంప్ ఉండేది.
మొత్తం మొత్తం palamaneru town బోరేసిన కరెక్ట్గా వచ్చేసి ఒక ఐదు వందల అడుగుల్లో నీళ్ళు వచ్చే రోజులు స్టార్ట్ అవుతాయి ఈడ కానీ చెక్ డ్యామ్ వ్యవస్థ కరెక్ట్గా ఉంటే. కాబట్టి తప్పకుండా ఈరోజు మన ఓబీసీసీఎల్ అధ్యక్షులు ఉన్నారు, పంజాని మన మా మండల ప్రెసిడెంట్ శంకర్ కుమార్ గారు ఉన్నారు. వాళ్ళును నేను రాలేకపోయినప్పటికీను చాలా గొప్పగా ఒక ప్రోగ్రామ్ని అయితే చేసినారు. వాళ్ళ మాటల ద్వారా ఆ గ్రామంలో మా మల్లప్ప నుండే గ్రామంలోనే వాళ్ళు సందర్శించినారు. ఆయన మాటల్లో రెండు మాటలు తెలుసుకున్నాము ఆ గ్రామ సమస్యల గురించి.
ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆ తల్లి ఎప్పుడైతే ఆ పదవిని పుణికిపుచ్చుకున్న తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి ఒక మహోజ్వలతమైన వెలుగుననేది పౌర్ణమి రోజు వెలుగుని ఎట్లా వస్తుందో అలాంటి వెలుగుని ప్రతి ఒక్కరిలోనూ నింపింది. దాంట్లో కనపరిచే సూర్యుడు మా అన్న బిఎం శివశంకరన్న గారు. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఇంకా ఐదు సంవత్సరాల ఇంకో పది సంవత్సరాలు వస్తుందనే భావన అనేది ప్రతి ఒక్కరూ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు రాలేదు అంటున్నారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రస్తు ప్రతిపక్షంలో కూడా లేని పార్టీ మంది ఇలాంటి పరిస్థితుల్లో కూడా అన్నగారి యొక్క ఆధ్వర్యంలో ఆయన యొక్క పార్టీ మీద ఉండే ఒక అంకిత భావము, విశ్వాసము, ప్రగాఢ విశ్వాసంతో ఆయన దిగాడు. ఆయనకి అనుగుణంగా ఆయన యొక్క ఆయన యొక్క విటిలైజ్ చూసి మాకు కూడా ఈ పార్టీలో ముందరకెళ్ళాలా, మాకు కూడా పిచ్ అనేది ఉంది. కానీ ఆ పార్టీకి ఇక రాదు అనే ఉద్దేశంతో మేము కూడా సైలెంట్గా ఉన్నాము. కానీ అన్నగారి ఆధ్వర్యంలో ఆయన కృషి చూసి మేము కూడా తపన చూసి మేము కూడా వచ్చి అన్నగారితో ఏకీభవించి మేము కూడా అన్నగారి తోడు మేము వెంబడి వెళ్తున్నాము. అన్న ఎప్పుడు ఏ వన్ వన్ నాట్ ఎయిట్ వచ్చేది half an hour one hour అవుతుందేమో అని అన్న ఫోన్ చేస్తే ఏ సమస్య కానీ ఎక్కడున్నా కానీ మేము ముందరుంటాము. అదేవిధంగా పెద్ద పంచాయతీ మండలము రాయలపేట గ్రామ పంచాయతీ వడ్డిపల్లి గ్రామం నందు నిన్న రాజన్న పల్లె బాటలో కార్యక్రమంలో ఆదే అన్నగారి ఆదేశాల మేరకు రాజన్న పల్లెబాట కార్యక్రమంలో పల్లె పల్లె కాంగ్రెస్ అనే నినాదంతో వడ్డిపల్లి గ్రామంలో నేను సందర్శించడం జరిగింది. ఆ గ్రామంలో ప్రధానంగా కాల కాలువలు, కుళాయిలు, మరుగుదొడ్ల సమస్య అనేది ప్రధానంగా ఉన్నది. దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ప్రజెంట్ ఉండే స్టే సెంట్రల్ గవర్నమెంటు గడిచిన పది సంవత్సరాల నుండి స్వచ్ఛ భారత్ అనేది ఆ కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి ప్రతి ఒక్క గ్రామంలోనూ ప్రతి ఒక్కరికి మరుగుదొడ్లు అనేది నిర్మించాలనే ఒక భావంతో ప్రతి ఒక్కరికి స్వచ్ఛ భారత్ అనే బోర్డులకి బ్యానర్లకి మాత్రమే సరిపోయింది. కానీ గ్రామాల్లో అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమలు అనేది కాలేదు. అన్ని తావులు అయితే మరుగుదొడ్లు లేవు. దానివల్ల కూడా చాలా ప్రాబ్లంగా ఉంది విలేజ్లో. అలాగే ఈ టాయిలెట్స్ లేనందువల్ల ఆ నీళ్ళన్నీ రోడ్ల పైన వచ్చేసి ఆ రోడ్ల పైన రోడ్లు అధ్వానంగా ఉండడం వల్ల, రోడ్ల పైన ఇంకా ఉండడం వల్ల ఈ బ్యాక్టీరియా మంచి చెడ్డ అంటే చేరడం వల్ల ఇంకా సీజన్లో వర్షాలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ దోమలు పిల్లలు కుట్టడము, పెద్దలు కుట్టడము, డెంగ్యూ, మలేరియా, జ్వరాలు, టైఫాయిడ్ ఇలాంటివి రావడము చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి పంచాయతీ సిబ్బంది అయితే ఏముంది, అలాగే ఎంపీడీఓ గారి సిబ్బంది అయితే ఏముంది, మండల సిబ్బంది అయితే ఏముంది, ఖచ్చితంగా ప్రధానంగా ఈ మూడు అంశాలపైన ఈ కాలువలు, రోడ్లు, మరుగుదొడ్ల పైన దాని మీద అవగాహన నెలకు ఒక రోజున్న మీరు గ్రామ పంచాయతీ వైజ్ అన్న ఆడుండే సర్పంచ్ ద్వారా అన్న తీసుకొచ్చి ఆ ట్యాంకులకైతే సంవత్సరానికి కడతారో తెలియదు, ఆరు నెలలు కడతారో తెలియదు, రిజర్వేషన్ అయితే జరుగుతూనే ఉంటుంది, బిల్లులు అయితే తీసుకుంటానే ఉంటారు. దయచేసి ఖచ్చితంగా నెలకోసారన్నా ఈ మూడు నాలుగు నెలలు క్లోరినేషన్ వేసి, బ్లీచింగ్ వేసి, వాష్ చేసి జనాలకి కరెక్ట్గా వాటర్ సప్లై కోరుతున్నాను.
అదేవిధంగా మన పెద్ద ఉగిని ఉగిని నుండి చాలామంది మైనారిటీలు ఉన్నారు. అందులో ఉగిని నుంచి నాకు వచ్చిన సపోర్ట్ అంతా ఇంత కాదు. అన్నగారు కూడా ఈరోజు కార్యక్రమంలోకి రావడం, పాలు పంచుకోవడం, ఆయన్ని ఇంకా ఈ ఏటి పైన, ఈ ఏటి సమస్య పైన ఆయన్ని ఇంకా ఒక రెండు మాటలు మాట్లాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అందరికీ నమస్కారము. గంగవరం మండలం ఉగిని, పెద్ద ఉగిని గ్రామము. ఈ ఏట్లోకి వచ్చినాము. ఈ బ్రిడ్జ్ అంతా పాడైంది, ఇసుకంతా ఎత్తేసి లోడేసి సమస్య పెట్టేసినారు. ఈ వాటర్ అంతా డ్రైనేజ్ అంతా ఇబ్బంది, ఈడ ఎక్కడ రావు. మా ఊర్లో అయితే ఉగిన్లో కాలువలు క్లీన్గా బంద్ అయిపోయినాయి. లైన్లు మొత్తం పిల్లలు పట్టుకుంటే కూడా అందుతాయి, పోలు లేవు. ఆ గవర్నమెంట్లో చెప్తా చెప్తా ఈ గవర్నమెంట్ వచ్చా, ఈ గవర్నమెంట్లో అడుక్కుంటే కూడా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు కానీ స్పందించే వాళ్ళే లేరు. ఎక్కడ యా ఫోన్ చేసినా ఆ సబ్ స్టేషన్లో నంబర్ కూడా లేదు ఇప్పుడు. ఇంతకు ముందు అయితే నంబర్ అన్నా ఉండింది, ఇప్పుడు సబ్ స్టేషన్లో ఫోన్ చేస్తే ఎవడు రెస్పాన్స్ లే. వాడు చచ్చిపోయే వరకు కూడా రారు. ఎవరికి అడిగినా నేను palamaneruలో ఉండా, ఆడుండా, ఈడుండారు అంటారు. కానీ వాళ్ళు ఫోన్ చేసి ఒక అరగంట తర్వాత ఫోన్ చేస్తే పిల్లోళ్ళు ఎవరన్నా వైరు గీరు ముట్టేస్తే ఖాళీ. మొన్న అయితే రెండు చేతులు కూడా బూడిసావు ఆయనకి. దీనికి కానీ ఎవరు కానీ స్పందించే వాళ్ళు లేరు. చాలా ఇబ్బందికరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎక్కడ కానీ కరెంట్ వాళ్ళు మాత్రం రెస్పాన్సే లేకుండా అయిపోయింది. ఆ మాదిరితో జరుగుతూ ఉంది. మన రోడ్ నుంచి మొత్తము లైన్లంతా కిందే ఉన్నాయి ఊగిన్లో. రోడ్ నుంచి ఆడ పోయి చూసినా మసీద్ తవా ఈ తవ నుంచి మొత్తం ఊగులాడుతూ ఉన్నాయి. మొన్న కూడా అయితే ఒక పోలు క్లీన్గా పడిపోయి వైర్ అంతా పడిపోతే రెండు రోజులకు వచ్చినారు పిలిస్తే, వచ్చి మళ్ళా రెడీ చేసినారు. ఆ మాదిరితో చేస్తూ ఉన్నారు.
అంత మాత్రం జరుగుతూ ఉందమ్మా.
ఈ ఎలక్ట్రిక్ వ్యవస్థ పైన నాకు అవగాహన ఉంది. యాక్చువల్లీ రాజకీయాల్లోకి రావడానికి కూడా ఒక ప్రధానమైన ఇదేమంటే ఎలక్ట్రికే. నేను రావడానికి నేను ఎప్పుడైతే ఆవుల షెడ్లు నిర్మించి నాకు కరెంటు కావాలంటే డెబ్బై వేలు లంచం అడిగినారు. ఆ లంచం ఇవ్వలేకపోతే వాళ్ళ కరెంటే వేయలేదు. నేను రెండేళ్ళు లంచం ఈను లేదు. లాస్ట్కి పక్క షెడ్లో కరెంటు తీసుకొని ఏదో యూజ్ చేసుకొని ఆ మీటర్ బిల్లు కట్టుకొని వెళ్ళినాం. కానీ లాస్ట్ వరకు కరెంటు ఇవ్వలేదు, లంచం ఇస్తేనే కరెంటు అనే ఒక స్థితికి ఉన్నారు. ఇది కాకుండా రీసెంట్గా ఇక్కడ మనం డెవలప్మెంట్ చేద్దాము, వైఎస్ఆర్ జంక్షన్లో చాలా బాగుంది అని చెప్పని ట్రాన్స్ఫారానికి అప్లై చేస్తే దళారీ వ్యవస్థ. అయ్యా మన చిన్నోడు, మనకు తెలిసిన వాళ్ళకి పక్కలో ఉండే వాళ్ళే బాగా వీళ్ళు ఎలక్ట్రిక్లో పనిచేసే వాళ్ళు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, సార్ మేమే సార్ అంతా చేసేది, మేమే మేము చెప్తేనే అధికారులంతా కదిలి వస్తారు, మేమే ఏజెంట్లు అని చెప్పని ఇమ్మీడియట్గా అమౌంట్ తీసుకొని దగ్గర దగ్గర ఒక లక్ష డెబ్బై ఐదు వేలు తినేసినారు. అరే దానికి పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇచ్చినా రెస్పాండ్ లేదు, అసలు పోలీసు వాళ్ళు రెస్పాండ్ లేదు, వ్యవస్థలు ఇట్లా నాశనం అయిపోయినాయి. రైతులు నాలాంటి వ్యక్తికే నేనే చూసి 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 థో వీళ్ళతో ఎందుకురా అని చెప్పి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఇప్పటికీ అట్లే ఉంది. ఆ వ్యక్తులు అట్లే ఉన్నారు. సరే టైం రాని నిలదీసే టైం వస్తుంది అని చెప్పని ఉన్నాము. ఏ ఒక్క వ్యక్తిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అది డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా కానీ. నా పరిస్థితి ఇదే ఇదే విధంగా ఉంటే ఇంకా సామాన్యమైన పరిస్థితులు ఎట్లుంటుంది? వాళ్ళకి ఇచ్చే పేమెంట్లతో సంబంధం లేదు. వెయ్యి ఏంది, రెండు వేలు ఏంది, మూడు వేలు ఏంది పనులు చేయరు. ఆ పనులు కూడా ఒకరో ఇద్దరు సస్తేనో కరెంటు కంబాలు పట్టుకొని చచ్చిపోతేనో అప్పుడు రెండు రోజుల తర్వాత వచ్చే పరిస్థితికి ఉంది. కాబట్టి తప్పకుండా వచ్చేసి ఈ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అనేది చాలా చాలా దయనీయమైన స్థితిలో ఉండాది. ఇది తప్పకుండా మెరుగ్గా వల్ల పలమనేరు నియోజకవర్గంలో ఇది ప్రస్తుత గవర్నమెంట్ దృష్టికి, ప్రస్తుత ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసుకొని వెళ్తున్నాము.